CITU ఆధ్వర్యంలో శనివారం మేడిపల్లి సెంటర్లో నాలుగు లేబర్ కోడ్ల అమలు నోటిఫికేషన్లను దగ్ధం చేశారు. సందర్భంగా సిఐటియు ఏరియా కన్వీనర్ గీట్ల లక్ష్మారెడ్డి మాట్లాడుతూ తరతరాలుగా కార్మిక వర్గ పోరాటాలు, త్యాగాలు చేసి సాధించుకున్న ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్లను తీసుకురావడం దుర్మార్గమని మండిపడ్డారు. కార్మిక హక్కులు, సంక్షేమానికి నష్టం కలిగించేలా ఏకపక్షంగా అమల్లోకి తీసుకురావాలంటున్న లేబర్ కోడ్లను సిఐటియు తీవ్రంగా వ్యతిరేకిస్తుందని సూచించారు. నాలుగు లేబర్ కోడ్లు రద్దయ్యేంత వరకు పోరాటాలను చేయాలని కార్మికులకు పిలుపునిచ్చారు. ఈ నెల ఇరవై ఆరున దేశవ్యాప్తంగా జిల్లా కేంద్రాలు, మండల కేంద్రాలు, అన్ని కలెక్టరేట్ల ముందు, పరిశ్రమల ముందు నిరసనలు తెలియజేయాలని కార్మిక సంఘాల ఐక్యవేదిక ఇచ్చిన పిలుపును జయప్రదం చేయాలని కోరారు.
కేంద్ర ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్ల మీద నోటిఫికేషన్ ఇచ్చడం జరిగింది. ఈ నోటిఫికేషన్లో కార్మికులకు నష్టదాయకమైనటువంటి చట్టాలను తీసేసి దాన్ని నాలుగు లేబర్ కోడ్లుగా చేశారు. ఆ నాలుగు లేబర్ కోడ్లలో అనేక రకాలుగా కార్మికులను కట్టు బానిసలు చేసేటువంటి ఈ లేబర్ కోడ్లు ఎక్కడికి వెనకడికి తీసుకుపోతున్నారు. తాతలు తండ్రులు సంపాదించినటువంటి లేబర్ కోడ్లే చట్టాలు ఏవైతున్నాయో ఆ చట్టాల స్థానంలో కోడ్లు తీసుకొస్తారు. ఆ కోడ్ల వలన కార్మిక వర్గానికి చాలా నష్టం. కాబట్టి ఆ ఈ కోడ్లు ఏదైతున్నాయో రద్దు చేయాలని, ఈ యథావిధిగా ఇప్పుడున్న చట్టాలను ఇంకా మెరుగుపరచాలి. కానీ ఈ ఉన్న చట్టాలను తీసేసి దాని స్థానంలో లేబర్ కోడ్లు తీసుకొస్తారు. ఆ లేబర్ కోడ్లు రద్దు అయ్యేంత వరకు పోరాడ పోరాడాలని కార్మిక వర్గానికి పిలుపునిస్తూ ఇక్కడ ఎన్టీపీసీ మేడిపల్లి సెంటర్లో ఈరోజు ఎన్టీపీసీ రామగుండం ఏరియా కమిటీ ఆధ్వర్యంలో నిరసన తెలియజేయడం జరుగుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. దానిలో భాగంగానే ఈరోజు ఎన్టీపీసీ మేడిపల్లి సెంటర్లో కార్యక్రమం చేస్తున్నాం. ఈ కార్మిక కార్మిక వర్గం అందరు రోడ్ల మీదకి వచ్చి నిరసన చేయవలసిన అవసరం ఉన్నదని కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు ఎన్ భిక్షపతి, రామాచారి, యాకూబ్, ఆడెపు రమేష్, అక్కపాక శంకర్, లక్ష్మయ్య, సునీతారాణి, లక్ష్మణ్, మధునయ్య, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.